Hi viewers, welcome to Mind and You. ఈరోజు మనతో పాటు family counselor kalpavalli గారు ఉన్నారు. మనం పెళ్లి విషయాల గురించి కానివ్వండి, పెళ్ళికి ముందు మన మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఇలాంటి వాటన్నిటి గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు పెళ్లి తర్వాత అమ్మాయిల పర్సెప్షన్స్, అబ్బాయిల పర్సెప్షన్స్ ఎలా ఉండాలి, బిహేవియర్ ఎలా ఉండాలి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. నమస్తే కల్పవల్లి గారు, ఎలా ఉన్నారు?
చెప్పు తల్లి. బాగున్నా నాన్న.
కల్పవల్లి గారు, చాలామందికి అంటే పెళ్ళైన తర్వాత ఫస్ట్ వచ్చే ప్రాబ్లం, ముఖ్యంగా అబ్బాయిలకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే, మనం ఇది ఆల్రెడీ అడ్రస్ చేసాం, అమ్మాయి కొత్తగా వాళ్ళ ఇంటికి వస్తుంది, అడ్జస్ట్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది. ఈలోపు అత్తగారికి నాకు కోడలు వచ్చేసింది, నేను హ్యాపీగా రిలాక్స్ అవ్వాలి అన్నట్టుగా కొంచెం ఆ ఎన్విరాన్మెంట్, ఆ జోన్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు ఏదైనా చిన్న మాట కూడా పెద్ద తుఫాన్ లాగా అనిపిస్తుంది. అలాంటి టైంలో అబ్బాయిలు అటు చెప్పలేక ఇటు చెప్పలేక ఇబ్బంది పడుతూ, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలామందికి ఈ సమస్య ఉంటూనే ఉంటుంది. అదే చాలా పెద్దగా అయ్యి కొన్ని కొన్ని కేసెస్లో అయితే విడిపోవడానికి మెయిన్ కారణం కూడా అవుతుంది. అమ్మేమో నా కొడుకు పెళ్ళవగానే మారిపోయాడు అంటుంది, అమ్మాయి ఏమో భార్య ఏమో మీరు మీ అమ్మకే సపోర్ట్ చేస్తున్నారు, ఇక్కడ నాకు ఎవరు లేరు అని అంటుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో అబ్బాయిల పరిస్థితి ఏంటి? అసలు అబ్బాయిలు మామూలుగా ఎలా ఆలోచిస్తారు, ఎలా చేయాలి?
అబ్బాయిలు ఇప్పుడు నువ్వు చెప్పినంత విషయంలో కూడా అంటే మనం ప్రస్తుత ప్రపంచంలో ఏం జరుగుతుందన్న విషయాలని మాట్లాడుకోవాలి.
అవును.
ఒకానొక రోజుల్లో జరిగే విషయాలను మనం తీసుకోని అవసరం కూడా లేదు. ఒకప్పుడు రోజుల్లో అయితే ఎలా ఉండేది అంటే ఫ్యామిలీలో చాలామంది ఉండేవాళ్ళు. అంటే ఉమ్మడి కుటుంబాలని అనుకో, లేదంటే వాళ్ళ పెద్దవాళ్ళందరూ కూడా వీళ్ళ దగ్గరే ఉంటూ అత్తమామ, ఇంకా అత్తమామకు కూడా అత్తమామ ఉండడం, అంటే పిల్లవాడికి నాయనమ్మ కూడా ఉండడం, ఇలాగా ఒక కుటుంబంలో చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. అలా ఉన్నప్పుడు కూడా ఆనందంగా ఉండి ఏదైనా ఒక చిన్న మాట వచ్చినా కూడా పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు. ఏ అంటే అన్నారులే నాయనమ్మేగా అనింది ఊరుకో అనో, లేదంటే అమ్మ ఎందుకు దాంతో ఎందుకు, అది నిన్నగాక మొన్న మన ఇంటికి వచ్చింది మనకెందుకని ఇలా ఏదో మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పటికి వచ్చేసరికి పరిస్థితి మారింది. ఎందుకని అంటే యాంత్రిక యుగంలో ఉన్నాం మనం. అలాగే ఎలాగంటే ఇళ్లల్లో కూడా ఎక్కువ మంది ఉండటం లేదు. మ్యాక్సిమం ఉంటే అత్త మామ కొడుకు కోడలు ఇద్దరే ఉంటున్నారు. వీళ్ళ నలుగురిలో ఉన్నప్పుడు కూడా ఏమవుతుందనంటే పెళ్ళి అయిపోయిన సంవత్సరం రోజులు 2 సంవత్సరాల లోపలే ఈ సమస్యలు, మీరు అడిగిన సమస్యలు రావడం, దాని తర్వాత తగ్గిపోతాయి ఈ సమస్యలు. కానీ ఇప్పుడే విడిపోయేది కూడా.
కారణం ఏంటంటే మా దగ్గరికి కౌన్సిలింగ్కి వచ్చేవాళ్ళు పెళ్ళైన కొత్తల్లో వచ్చిన వాళ్ళే వచ్చేస్తున్నారు ఈ మధ్య మరి. ఎందుకని అంటే అబ్బా నా వల్ల కావట్లేదండి, ఆ అబ్బాయే మొదట, అబ్బాయిలే వచ్చేస్తున్నారు. ఎందుకని అంటే మా ఆవిడేమో మా అమ్మ మాట వినదండి, మా అమ్మేమో మా ఆవిడ మాట వినదండి, మధ్యలో నన్ను పెట్టేస్తున్నారు, అడకత్తెరలో పోకనైపోతున్నాను, ఏం చేయమంటారండి అని ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నే వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు. ఇది నిజంగా జరుగుతున్న సిచ్యుయేషన్. ఒక్కొక్కసారి పిటి అని కూడా అనిపిస్తుంది, అంటే సిచ్యుయేషన్ని బట్టి వాళ్ళు ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకంతా విజువలైజేషన్ ఉన్నవాళ్లే ఉండాలని లేదుగా మగపిల్లలు. వాళ్ళకి మొదటి నుంచే అది నేర్పితే అది వేరే విషయం. అక్కడికి రాగానే ఏమైపోతుందని అంటే, ఆ అమ్మ ఏం చెప్తే అదే వినేవాడుగా చిన్నప్పుడు, మరి 30 సంవత్సరాలు అమ్మ చెప్పినట్టే విన్నాడుగా, అమ్మ అన్నం పెడితేనే తిన్నాడు, అమ్మ బట్టలు వేసుకోమంటే పలానా వేసుకోరా అక్కడ పెట్టాను రా నీకోసం అని అంటే అవి వేసుకునేవాడు, కాలేజీకి వెళ్ళేవాడు, అలాగే ఆఫీస్కి వెళ్ళడం అన్నీ అయిపోయి 30 సంవత్సరాలు రాగానే ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేసిన తర్వాత ఈ అమ్మాయి మాట నువ్వు వినాలి అని ఆ అమ్మాయి అనుకోవడం, ఈ తల్లేమో ఏమిటి బాబు ఇన్నాళ్ళ నుంచి నేనే కష్టపడి పెంచితే ఏమిటి నా ఆస్తి నాది ఇది ఎవరో ఎత్తుకెళ్ళిపోయారనే ఫీలింగ్ ఈ అమ్మలో వచ్చేస్తుంది. అదే రకంగా ఆ అమ్మాయి ఏమనుకుంటుందనంటే ఇక్కడంతా మనోభావనలే. ఆ అమ్మాయి ఏంటంటే నేను ఇప్పుడు కొత్తగా వచ్చాను వీళ్ళింటికి, నేను ఒక ఇంట్లో 25 ఏళ్ళు అలా బతికి వచ్చిన దాన్ని, నాకెవరూ తెలియదు, ఈ అబ్బాయి కోసం కదా నా రిలేషన్ వీళ్ళింటికి వచ్చింది, నేను ఇక్కడికి వచ్చి రాగానే ఆ అబ్బాయి వాళ్ళందరూ ఒకటైపోయి నన్ను ఒక్కదాన్ని ఒకదానిలాగా చూస్తున్నారు, నాకు చాలా ఇన్సెక్యూరిటీగా ఉందని ఆ అమ్మాయి బాధపడుతూ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఆ ఇన్సెక్యూరిటీ వచ్చేసరికెల్లా ఆ అమ్మాయి ఎవరికి ఏం చెప్పుకోలేదు, అత్తగారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకునే చనువు ఏర్పడదు, ఫస్ట్లోనే ఏర్పడదు. ఆ తర్వాత ఎవరికి ఏం మాట్లాడుతుంది, కొంచెం భర్త దగ్గర చనువు, అది కూడా చాలా ఇళ్లల్లో వాళ్ళ దగ్గర కూడా అంత చనువు ఉండదు, అన్ని విషయాలని షేర్ చేసుకునేంత చనువు కొత్తల్లో రాదు. ఆ తర్వాత మాలాంటి కౌన్సిలర్స్ దగ్గరకు వచ్చిన తర్వాత మేము వాళ్ళని బాగా కౌన్సిలింగ్ చేస్తాం, మీరు అలా ఉండాలి ఇలా ఉండాలి అని. ఆ సమయంలో అత్తగారు ఏదో ఒక చిన్న మాట అంటుంది, ఏంట్రా నీ పెళ్ళ ఒక్క మాట కూడా వినటం లేదు, గోల చేస్తుంది అని ఏ ఉండదండి, ఊరికే సరదాగా అంటుంది, ఏమిట్రా కాఫీ పెట్టడం కూడా రాదురా ఈవిడికి అని అంటుంది. అది ఆ అమ్మాయి విని, ఏంది మీ అమ్మగారు ఆ మాట అంటే మాత్రం మీరు చెప్పరా, నా కాఫీ పెట్టడం రాకపోతే ఏమవుతుంది, ఆవిడ పెట్టుకొని తాగొచ్చుగా అంటుంది. కానీ ఈ అమ్మాయి పోన్లే అత్తయ్యే కదా అన్నారు, నేను మళ్ళీ చక్కగా చేసిస్తానని ఈ అమ్మాయి ఆలోచన కూడా ఉండదు. ఎందుకని ఈ అమ్మాయి ఇంకా ఇక్కడ అడ్జస్ట్ అయ్యే సమయం రావడంలా, 25 సంవత్సరాలు ఒక దగ్గరుండి ఒక్కటేసారి మారమంటే మారలేదుగా. కాబట్టి ఏది నెగిటివ్గా తీసుకోకూడదు.
వీళ్ళిద్దరూ పాజిటివ్గా ఉంటే ఈ అబ్బాయి సంతోషంగా ఉంటాడు. కానీ మీరు అడిగిన ప్రశ్నలో ఏంటంటే ఈ అబ్బాయి ఎలా సమన్వయం చేసుకోవాలి, ఎలా మేనేజ్ చేయాలి ఇద్దరిని అనేది. అమ్మని మేనేజ్ చేయాలి, యాజ్ వెల్ యాజ్ వైఫ్ని కూడా మేనేజ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఏం చెయ్యాలి అని అంటే ఫస్ట్ వాళ్ళ భార్యకే ఎక్కువ విలువనియ్యాలి. ఎందుకు అంటే ఆ అమ్మాయి చిన్నపిల్ల, చిన్నపిల్ల అంటే అమ్మ కంటే చిన్నదేగా. అమ్మకుండే వయసుకి భార్యకుండే వయసుని కంపేర్ చేసుకుంటే అమ్మ పెద్దది, ప్రపంచం అంతా చూసిన అమ్మ. నా భార్య ఇవాళే కదా నా ఇంటికి వచ్చింది, ఇంకా నా ఇంట్లో ఇక్కడ అడ్జస్ట్ అవ్వడానికి సమయం పడుతుంది. కాబట్టి ఆ అమ్మాయికి ఏం చెప్పాలి అంటే మన ఇంటి విధానాలు ఇట్లా ఉంటాయి అని ఆ పాపకి ఎప్పుడు చెప్తూనే ఉండాలి వాళ్ళ ఆవిడికి. అమ్మ ఇలా కాదు, ఇలా మా అమ్మ ఏమనదు, మా అమ్మ చాలా మంచిది, నువ్వేం కంగారు పడకు, మనం కనుక ఆవిడ చెప్పుల్లో మనం కాళ్ళు పెట్టే పొజిషన్కి వస్తే ఆవిడ మన మాట వింటుంది, నువ్వు ఈ రకంగా ఉండు, నీకేం ఇబ్బంది లేదు, నేను నిన్ను ఫుల్ సపోర్ట్ చేసుకుంటానని ఆ అమ్మాయి దగ్గర ఆ అమ్మాయిని ప్రైవేట్గా బెడ్రూమ్లో తను చెప్పుకోవాల్సిన బాధ్యత ఈ అబ్బాయిది. అలానే అందరి ముందు చెప్పకూడదు, ఇది ముఖ్యమైన పాయింట్. అట్లాగే అబ్బాయి ఏం చేయాలి, వాళ్ళ అమ్మతో చెప్పాలి. వాళ్ళ అమ్మ దగ్గర వెళ్ళి కూర్చుంటాడుగా, కబుర్లు చెప్పడానికో, టీ తాగడానికో, అన్నం తినడానికో. కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి, చిన్నప్పటి నుంచి ఉన్న అలవాట్లు ఉంటాయి. కొంతమంది ఏంటంటే సోఫాలు పక్క పక్కన కూర్చుని కబుర్లు చెప్పుకుంటారు, కొంతమంది డైనింగ్ టేబుల్ దగ్గర చెప్పుకుంటారు, కొంతమంది అయితే ఫోన్లో మాట్లాడుకుంటారు అమ్మతోటి. అలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విధానం ఉంటుంది. అప్పుడు అమ్మకి ఏం చెప్పాలి, అమ్మ అలా కాదమ్మా, నువ్వు ఎందుకు ఇప్పుడు తను అడ్జస్ట్ అవుతుందిలే, ఎందుకు ఇప్పుడు నేనంటే నీకు ఇష్టమే కదా, నా ఇష్టమే ఆ అమ్మాయి మీద కూడా పెట్టుకోవాలి, నువ్వు కొత్తగా వచ్చిన అమ్మాయి మీద నువ్వు బాధపడి నువ్వేం అనటంలే, నువ్వేమో చాలా ఆలోచనగా పద్ధతిగా చెప్తున్నావు, కానీ ఆ అమ్మాయి వినాలి కదా, వింటుంది, తొందరపడితే వినదు, కొంచెం సమయం తీసుకుంటుందని అప్పుడు వాళ్ళ అమ్మకి కూడా చెప్పుకోగలగాలి. ఈ విజువలైజేషన్ ఎవరికి రావాలి అంటే అబ్బాయిలకి రావాలి. అబ్బాయిలు ఎప్పుడు కూడా ఎట్లా ఉంటే సమయస్ఫూర్తిగా బిహేవ్ చేయాలి. వాళ్ళకి కొంచెం వీళ్ళకంటే ఎక్కువ జ్ఞానమే ఉంటుంది, కానీ ఏంటంటే చిన్నప్పటి నుంచి తల్లులు నేర్పాల్సిన విధానం ఇది. అమ్మ ఏం చెప్పాలి అంటే ఇంట్లో అబ్బాయిలకి, ఒరేయ్ ఇవాళ రోజు నువ్వేదో గొప్పగా అనుకుంటున్నావు, నేను అబ్బాయిని నేను ఇల్లు చెమ్మను, కంచాలు కడగను, లేదంటే ఆ ఇంట్లో లోపల పెట్టినాను అలా అనుకోవద్దు. చెల్లితో సమానంగా నువ్వు కూడా అన్నీ చేసుకోవాలి, అన్నీ తెలుసుకోవాలి. రేపు మన ఇంటికి ఇంకొక అమ్మాయి నీతో జాయిన్ అవుతుంది, అయినప్పుడు నువ్వేం చేయాలి, పొరపాటుగా నేను నిన్ను ఏదైనా అన్నా నీ మీద ఉండే స్వతంత్రంతో ఆ అమ్మాయిని అన్నప్పటికీ కూడా నువ్వే మధ్యలో చెప్పాలి. అంతేగాని అక్కడ నన్ను తీసిపారేయకూడదు, ఆ వచ్చే అమ్మాయిని నువ్వు కిందకి అనకూడదు, లేదంటే ఆకాశంలో కూర్చోపెట్టకూడదు. రెండు విధానాలని నువ్వే మేనేజ్ చేసుకోవాలని ఆ అబ్బాయికి ఒక వయసు వచ్చినప్పటి నుంచి చెప్పవలసిన బాధ్యత కుటుంబ పరిస్థితుల్లో ఉండేటువంటిదే. ఆ కుటుంబ సభ్యులతో పాటు తల్లి బాగా చెప్తూ ఉండాలి.
దీంతోపాటు తల్లికి ఆటోమేటిక్గా మాలాంటి వాళ్ళు కౌన్సిలింగ్స్ ఉన్నాయండి. అత్తగారులు అవుతున్నారు అనగానే వాళ్ళకి మేము బాగా కౌన్సిలింగ్ చేస్తున్నాం, మేము చేసే పనే అది. ఎందుకని కుటుంబం పాడైపోకూడదు కాబట్టి. కానీ ముఖ్యంగా ఇక్కడ అబ్బాయికి ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే, అమ్మ వినదు, నేను పెద్దదాన్ని అంటుంది, ఆవిడకేమో కోపం వస్తుంది. అందువల్లనే ఓల్డేజ్ హోమ్స్ వచ్చేసాయి. ఓల్డేజ్ హోమ్స్ రావడానికి కారణం ఏంటంటే, ఇతని కుటుంబం కావాలి, అమ్మ కావాలి, కానీ అమ్మని ఏం అనలేక అమ్మని ముందు బయట పెట్టేస్తున్నారు
ఎందుకు అనవసరంగా ఇంట్లో అవమానాలు అని.
ఆ ఇంట్లో. ఎందుకంటే ఈ అబ్బాయి మనసు తట్టుకోలేదండి ఎవరైనా వాళ్ళ అమ్మని అనంగానే. ఎందుకంటే అమ్మ అమ్మేనండి, మీరు ఏమన్నా చెప్పండి అపర్ణ, అమ్మని మించింది ప్రపంచంలో లేదు.
అవును.
అమ్మ లేనిదే మనం లేము, అసలు ఈ ప్రపంచంలోకి రాము, రాలేము. కాబట్టి అమ్మని ఎవరన్నా కూడా కోపం వస్తుందండి. ఆడపిల్లలకి వస్తుంది, మగపిల్లలకి వస్తుంది. పిల్ల ఇక్కడ ఆడ మగ జెండర్ కాదండి, అమ్మ అమ్మే, అమ్మ అందరికీ అమ్మే. అమ్మే కంటుంది ఆడపిల్లల్ని, అమ్మే కంటుంది మగపిల్లల్ని, అమ్మే కంటుంది. ఎవరో బయట వాళ్ళు వచ్చి కనేది కాదు. అలాగా అమ్మని ఎవరైనా ఏదైనా ఒక చిన్న మాట అంటే మనసు తట్టుకోలేదు కాబట్టే పోట్లాట్లు వచ్చేస్తే గబుక్కున అనేస్తారు మాట, ఏంటి మా అమ్మని అంటున్నావు అని. అలా అనకుండా మా అమ్మని అంటున్నావు అనే మాట అబ్బాయి అనకుండా, అమ్మ సంగతి తర్వాత చూద్దాంలే, ఇప్పుడు ఎందుకు ఆ పక్కన పెట్టి మన సంగతి మనం చూసుకుందామని నెమ్మదిగా ఆ అమ్మాయికి చెప్పగలిగేటువంటి స్థితిలో ఈ అబ్బాయి ఉండాలి. ఇతనికే ట్రైనింగ్ బాగా కావాలి. ఆడపిల్లలుగా ఎట్లయితే అడ్జస్ట్ కారో, తొందరగా అడ్జస్ట్ కాలేరో, మగపిల్లలు కూడా అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టం తల్లితో భార్యతో ఇద్దరు ఇంట్లో ఉన్నప్పుడు. లేదు వాళ్ళ ఆవిడ కొంతమంది ఈ ప్రాబ్లం ఎక్కడొస్తుంది చెప్పనా తల్లి, ఒంటరి కాపురాలు ఉంటాయి. అంటే వాళ్ళిద్దరే ఉంటారనుకోండి, ఎప్పుడైనా వాళ్ళ అమ్మలు వచ్చినప్పుడు లేకపోతే వాళ్ళ అమ్మలు ఫోన్ చేసినప్పుడు అప్పుడు ఈ ప్రాబ్లం పెరుగుతోంది మేము చూసిన కౌన్సిలింగ్లో. ఎందుకనంటే ఇన్ని రోజులు ఈ అమ్మాయి మాట నడుస్తూ ఉండేది, సడన్గా అమ్మ ఫోన్ చేసో లేకపోతే అమ్మ వాళ్ళు వీళ్ళ ఇంటికి వచ్చో 2 నెలలు 6 నెలలు ఉంటే అప్పుడు సమస్య పెరుగుతుంది. ఈ అబ్బాయి ఏమంటాడు, అమ్మ 6 నెలలు వచ్చింది కదా, ఎప్పుడో ఓ రోజు వస్తుంది అమ్మ, పాపం మన దగ్గర ఉంటుంది, ఎందుకు ఈ ఉన్న టెంపరీగా ఉన్న రోజుల్లో బాధ పెట్టడం ఎందుకని తనకేది కావాలో చూద్దాం అనుకుంటాడు ఈ అబ్బాయి. కానీ అదే సమయంలో ఏంటి ఇన్ని రోజుల నుంచి నాతో బాగానే ఉన్నాడు, వాళ్ళ అమ్మని చూడంగానే నన్ను డౌన్ చేసేసాడని ఈ అమ్మాయికి ఒక మనోభావన ఏర్పడుతుంది, అక్కడ ఇబ్బంది కలుగుతుంది. అందువల్ల ఏంటంటే ఇవి రెండింటినీ సమన్వయం చేసుకుంటూ అమ్మ ఎప్పుడూ అమ్మే, అమ్మని ఈ పెళ్ళైన రోజు నుంచి తన చివరి రోజు వరకు ఒకటే లాగా చూసుకోవాలి.
చిన్నప్పటి నుంచి ఎలా చూసుకున్నావో, ఆ తర్వాత బ్రేక్ మధ్యలో పెళ్ళయిన తర్వాత ఎక్స్ట్రా అడిషనల్గా వచ్చింది నీ భార్య కాబట్టి నీ భార్యకు ఒక స్థానాన్ని ఇస్తూ ఇక్కడ అమ్మని కూడా చూసుకోవాలి. ఇద్దరిని రెండు రెండు చేతుల్లో ఇద్దరిని చెరొకళ్ళని పెట్టుకోవాలి. ఎవరిని తీసిపారేయకూడదు. భార్యని తక్కువ చేసి మాట్లాడకూడదు, అలానే అమ్మని ఆకాశంలో కూర్చోబెట్టి మాట్లాడకూడదు. అసలు భార్య అంటే ఏంటి అనే విషయం కూడా తెలియాలిగా. భార్య ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యమైనది. తల్లికి ఎంత విలువిస్తున్నామో భార్యకి కూడా అంతే విలువిస్తున్నాం. తల్లికి ఒక రకమైనటువంటి విలువ ఉంటే భార్యకి ఇంకొక రకమైన విలువ ఉంది. తన శరీరాన్ని మనసుని నీకు అర్పించి నీతో జీవితకాలం కష్టాల్లో సుఖాల్లో పాలు పంచుకుని నీతో ఉండడానికి సిద్ధమయ్యి ఒక్క నిమిషంలో డెసిషన్ తీసుకుని నీ దగ్గరికి వస్తుంది. వచ్చినప్పుడు ఆ అమ్మాయికి అంతే గౌరవం ఇవ్వాలి. ఫస్ట్ ఆడవాళ్ళని గౌరవించే విధానం కనుక ఈ అబ్బాయిల్లో ఏర్పడితే అమ్మని గౌరవిస్తారు, అక్క చెల్లెళ్ళని గౌరవిస్తారు, భార్యని గౌరవిస్తారు. ఇది రాలేదనుకోండి అప్పుడు ఇబ్బంది పడతారు. కాబట్టి ఇప్పుడు రోజుల్లో ఏంటంటే అబ్బాయిలు బాగా ఆలోచిస్తున్నారమ్మా. ఎలా ఆలోచిస్తున్నారంటే ఇద్దరిని చూసుకుంటున్నారు. కానీ ఏమైపోతుందంటే ఆ చూసుకునే విధానంలో చిన్న చిన్న పొరపాట్లు, ఎక్కువ పెద్ద పొరపాట్లు కూడా రావు. ఆ చిన్న పొరపాటు వల్ల ఏమవుతుందంటే అవి భూతద్దంలో పెట్టుకుని పెద్దవైపోతున్నాయి. దానివల్ల వీళ్ళు ఏంటంటే అప్పుడు తెలుసుకోలేకపోతున్నారు. కొన్ని కొన్ని చోట్ల అయితే చిన్న చిన్న విషయాలని వాళ్ళు ఏంటంటే ఏదో ఈ వంట చేసే చోట ఏ ఉండదమ్మా, నేను చెప్తున్నాను కదా, కౌన్సిలింగ్కి వచ్చే క్లాసెస్లో వాళ్ళు ఎలా ఉంటున్నారంటే, మా అమ్మ సాంబార్ బాగా చేస్తుంది, ఈ అమ్మాయికి సాంబార్ పెట్టడం రాదు, పులుసే పెడుతుంది అనుకోండి. నిజం చెప్పాలంటే మనం బతికేది దేనికోసం అండి? చక్కగా హాయిగా ఆహారం తినడానికేగా, మంచి ఫుడ్ కోసమే. మనం ఇప్పుడు మీరు అడగరా మీ అమ్మని? ఇప్పుడు మీరు ఎలా అడుగుతారో ఆ అబ్బాయి కూడా అలా అడుగుతారు. మరి రోజు వంట ఎవరు చేస్తారు? అమ్మ చేస్తుంది. మా అమ్మకి ఇంకా పెద్దదైపోయింది, ఇంకా ఎన్నాళ్ళు అమ్మ చేస్తుంది, నువ్వు కూడా చేయొచ్చు కదా అంటాడు. అమ్మ దగ్గర నేర్చుకో అంటే వీళ్ళ వంటలు వాళ్ళకి రావు. ఈ వంటల దగ్గరే వస్తుంది గొడవ అంతా. వంట రాదు కదా, ఆ వంట కోసం గొడవ. మొదటి నుంచి అబ్బాయికి చెప్పాలి, ఇగో అమ్మ ఇలా చేస్తుంది, అమ్మ దగ్గర నేర్చుకో, మాకు ఇంట్లో ఈ పద్ధతుల్లో ఇలా చేసుకుంటా, నాకు ఈ ఫుడ్ అంటే ఇష్టము. నాకు కొంతమందికి ఒక్కొక్కళ్ళకి ఇప్పుడు దిబ్బ రొట్టెలు ఉంటాయి, నీకు తెలుసా దిబ్బ రొట్టె అంటే ఏంటో? ఆ దిబ్బ రొట్టెలు కొంతమందికి చాలా ఇష్టం ఉంటుంది. కొంత కొంత ప్రాంతీయ దేనిలో ఆ దిబ్బ రొట్టె చేయడం రాదు. అమ్మలు బాగా చేస్తారు, పూర్వకాల అమ్మలు అయితే ఇంకా బాగా చేస్తారు.
అవును.
కొంచెం వయసు పెద్దవాళ్ళు, 70 ఏళ్ళ వాళ్ళు అట్లా ఉన్న వాళ్ళైతే చాలా బాగా చేస్తారు. ఇక్కడ సైడ్ చేయడం తెలియదు అనుకుందాం, దాని గురించి ఈ అబ్బాయి పోట్లాడకూడదు. రాదు ఆ అమ్మాయికి రాదు, నువ్వు నేర్చుకోమని చెప్పాలి. ఒకవేళ నేర్చుకున్నా కూడా రాలేదనుకో, ఓకే దొరికి చోట తెచ్చుకొని తినండి. అంతకుమించి అదే దిబ్బరొట్టె కోసం ఈ అమ్మాయిని బాధ పెట్టవద్దు. అది సమన్వయం అంటే.
నీకు ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను నేను.
మా అమ్మ అయితే బాగా చేస్తుంది అన్నాడో అయిపోయి.
మా అమ్మ బాగా చేస్తుంది, కానీ మా అమ్మ దగ్గర నువ్వు నేర్చుకునే శక్తి నీకుంటే నువ్వు నేర్చుకో, లేదు నీకు రాలేదనుకో ఓకే ఫైన్. అంతేగాని ఈ అబ్బాయి ఏం చేయాలంటే ఆ అమ్మాయి రాదన్న దానిలో మనకి ఎప్పుడు పోట్లాట రాదు. ఈ అబ్బాయి ఏంటి అమ్మ చేసినట్టు నువ్వు చేయవేంటి, అమ్మ చేసినట్టు నువ్వు చేయవేంటి 10 సార్లు అనక్కర్లా. ఈ అమ్మాయికి రాదు అని తెలిసినప్పుడు అక్కడ ఎండ్ పెట్టండి దానికి. అమ్మ చేయగలిగితే చేయించుకో, లేదు రాలేదనుకో వదిలేసేయి. ఎక్కడైనా ఎవరింటికైనా వెళ్తారు కదా, మీ చుట్టాలో పిన్నులో బాబాయిలో మేనత్తలో ఎవరో మీ చుట్టాలు ఎవరైనా ఉన్నారు, లేదా అది అమ్మేవాడు ఉంటాడేమో, అక్కడికి వెళ్ళి తెచ్చుకుని తినండి.
అవును.
అంతేగాని దాని గురించి చిన్న చిన్న విషయాల గురించే 10 సార్లు భూతద్దంలో పెట్టి చూసుకుని, అదే కనుక మా అమ్మ ఏందమ్మా మా ఆవిడ చూడు ఎంత బ్రహ్మాండంగా చేస్తుంది, మా ఆవిడకి వచ్చింది కూడా నీకు రాదమ్మా అని అమ్మ దగ్గర అనకూడదు. ఎందుకని అమ్మ ఏమనుకుంటుంది, ఒరే నేను కని పెంచిందా అని నాకు తెలియదురా, గుడ్డొచ్చి పిల్లనెక్కిరిచ్చిందా మీ ఆవిడరా నీకు చెప్పేది, నువ్వు మీ ఆవిడ నాకు ఈవిడ ఈగో ఈవిడకుంటుందిగా, ఈవిడకి 60 ఏళ్ళ ఈగో ఈవిడిది ఈవిడకుంటుంది. కాబట్టి ఆ మాట అనద్దు. మాటలు కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా అవసరం మగపిల్లలకి. చక్కగా వాళ్ళ కనుక వాటిని అలవర్చుకున్నారంటే ఉద్యోగంలో కన్నా కూడా కుటుంబంలో వాళ్ళు పైకొస్తారు. ఇప్పుడు మనం కమ్యూనికేషన్ స్కిల్స్ అని, వ్యక్తిగత స్కిల్స్ అని ఇవన్నీ నేర్చుకోవడానికి వెళ్తూ నాకు పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్కి ఎట్లయితే వెళ్తారో మాలాంటి వాళ్ళ దగ్గరికి వాళ్ళు వచ్చి నేర్చుకోవాలి. అదే మా ముఖ్య ఉద్దేశం కూడా. కుటుంబాలు పాడైపోకుండా ఉండాలి అని అంటే చాలా సమయస్ఫూర్తిగా మాట్లాడాలి, చక్కగా ఆనందంగా ఉండాలి. ఇద్దరూ కావాల్సిన వాళ్ళే. ఇద్దరినీ చాలా జాగ్రత్తగా రెండు పడవల మీద ఇట్లా కాళ్ళు వేసుకుంటూ వెళ్ళాలి తప్ప ఇద్దరిని ఎవరో ఒకళ్ళనే మెచ్చుకుంటూ ఇంకోళ్ళని తోసే విధానం ఎప్పుడూ చేయకూడదు. నీకు ఇంట్లో అయినా అంతే, నీకు ఆఫీస్లో కూడా అంతే. ఆఫీస్లో కూడా ఒకళ్ళ ముందు ఒకళ్ళని మెచ్చుకొని ఒకళ్ళని దూషించే విధానంలో మనం ఎప్పుడూ ఉండకూడదు. ఇది అన్ని చోట్ల కావాల్సింది. కాబట్టి అబ్బాయిలు తప్పకుండా ఈ రకంగానే ఉండాలి, ఉంటున్నారు, ఉండాలి కూడా.
చాలా చక్కగా వివరించి చెప్పారు. Thank you so much అండి.